నియోనేట్స్ అంటే అప్పుడే పుట్టినటువంటి బిడ్డలకి హోమియోపతి వాడకూడదు అనేటువంటిది చాలా మందిలో అపోహ కలదు. చాలామందికి వాడచ్చు అనేటువంటి అవగాహన కూడా లేదు. అలాంటి వాళ్ళకి ఉన్న అనుమానాల్ని నివృత్తి చేయడం కోసం ఈ వీడియో తీయడం జరుగుతూ ఉంది. మా పక్కనే ఉన్నటువంటి వీళ్ళు రెగ్యులర్గా హోమియోపతి వాడుతూ ఉంటారు. వీళ్ళ అనుభవం చెప్తారు. వీళ్ళు అసలు ఎంత చిన్న బిడ్డకి హోమియోపతి వాడుతున్నారు, దేనికి వాడుతున్నారు, వాళ్ళ అనుభవం ఏంటో చెప్తారు. ఒకసారి విని మీరందరూ తెలుసుకొని హోమియోపతిని చక్కగా వాడుకొని మీ ఆరోగ్యం కాపాడుకుంటారని చెప్పి కోరుతున్నాను. చెప్పమ్మా.
మా బేబీకి టూ అండ్ హాఫ్ మంత్స్ అండి. యాక్చువల్లీ హోమియోలో లేదనుకున్నాము. ఇప్పుడు మోషన్కి ఎక్కువ వెళ్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చాక కొంచెం క్యూర్ అయింది. కొంచెం ఉండింటే మళ్ళీ కన్సల్ట్ అవుదామని వచ్చాము. మా పిల్లలకి అంతా ఇక్కడే చూపిస్తాము. న్యూ బోర్న్ బేబీస్కి కూడా ఉందని ఫస్ట్ తెలియదు మాకు. మొన్న రీసెంట్గా తెలుసుకొని ఇక్కడికి వచ్చేసాము అనమాట. మొత్తం క్యూర్ అవుతుంది.
Thank you అమ్మా.